ఎనభై వేల రూపాయలు రుణమాఫీ అయింది. నా పేరు వచ్చేసి టంగుటూరు వెంకటేషు, సన్నాపు రాములు, గుడిమల్కాపురం గ్రామం, సంస్థాన్ నారాయణపురం, జిల్లా యాదాద్రి భువనగిరి. మాకు వచ్చేసి మూడు ఎకరాల తరి ఉండే, రెండు ఎకరాల తరి పెట్టేసి బోర్లు అటు ఇటు పారకుండా కూడా నడిపించుకుంటూ ఒక ఎకరం రెండు ఎకరాలు తరి నడిపించుకుంటూ ఒక ఎకరం పత్తి వేసుకుంటూ జీవనం గడిపిస్తున్నాము. తరికి ఇన్ని ఎకరాలు బ్యాంకులో లోన్లు తీసుకోవడం జరిగింది. ఒక అరవై వేల రూపాయలకు మనకు ఇంట్రెస్ట్ వచ్చేసి ఎనభై వేలు అయిందండి. ఎనభై వేలు రుణమాఫీ చేసినందుకు రేవంత్ రెడ్డి గారిని ధన్యవాదం చెప్తున్నాను.
ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలను మొదటి విడతగా లక్ష రూపాయల వరకు అప్పున్న రైతులకు మొత్తానికి ఈ రోజు మీ ఖాతాలో జమ చేసి రైతు రుణ విముక్తి చేపట్టడం జరిగింది.